హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇది వచ్చి ఫన్ ఈవినింగ్ వీక్ అండి. ఈ వ్లాగ్ మొత్తం ఫన్నే ఉంటుంది. మనం 90స్లో చిన్నప్పుడు ఆడిన గేమ్స్ అన్నీ ఉంటాయి. చూడండి, దాగుడు మూతలు అయితే ఫస్ట్ ఆడుతున్నారు పిల్లలు. స్కూల్ నుంచి వచ్చాక ఫ్రెష్ అయిపోయి దాగుడు మూతల ఆట అయితే ఆడుతున్నారు. viyaan చూడండి, వాళ్ళు ఎలా చేస్తే అలానే చేయడానికి ట్రై చేస్తున్నాడు. చాలా ఫన్ ఉంటుంది. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూసేయండి.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21,
viyaan అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు. వాళ్ళు గేమ్స్ ఆడుతుంటే వాడు అప్పుడే లేచి బయటకు వచ్చిందంటే, వీడు బయటకు వచ్చే టైంకి వాళ్ళు ఆడుతున్నారు. చాలా యాక్టివ్గా అటు ఇటు తిరుగుతున్నాడు నవ్వుకుంటూ. చూడండి, వాళ్ళని ఇమిటేట్ చేస్తున్నారు. వాళ్ళు ఎలా అయితే కళ్ళు మూసుకొని అట్లా చేశారో వాడు కూడా అలానే చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఏదో వాడికి వచ్చింది వాడు అంటున్నాడు కళ్ళు మూసుకొని. చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. చూడండి, ఒకరి తర్వాత ఒకరైతే దాగుడు మూతలు అయితే ఆడుతున్నారు. ఈ గేమ్ అయిపోయింది. ఈ గేమ్ ఏం ఆడదాం అనేసి నెక్స్ట్ రింగ రింగ రోజెస్ అయితే ఆడుతున్నారు. చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. ఇంకా ఈ రింగ రింగ రోజెస్ గేమ్ కూడా అయిపోయింది. దీని తర్వాత ఇది మేమైతే చిన్నప్పుడు పులి మేక గేమ్ అని పిలిచేవారం. మీరు ఏమంటారు ఈ గేమ్ని కామెంట్ చేయండి. ఇలా పులి మేక ఇట్లా మధ్యలో నుంచి వెళ్తుంటే ఇట్లా పట్టుకోవాలి పులి. అది నేనైతే పులి మేక గేమ్ అనుకుంటున్నాను. మీరేం గేమో కామెంట్ చేయండి తెలిస్తే ఒకవేళ. చూడండి ఎంత బాగా ఆడుతున్నారో పిల్లలు. viyaan వాళ్ళు ఆడుతుంటే ఏదో అక్కడ నిల్చొని ఏదో ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అక్కడ ఉండి.
ద్రాక్ష పండ్లు, గులాబీ పండ్లు, అందులో ఇందులో.
viyaan అయితే పట్టేసుకున్నారు లాస్ట్కి. ఇంకా ఈ గేమ్ అయిపోయాక కాస్త రీల్స్ చేద్దాం అన్నట్టుగా ట్రై చేసాం. చూడండి,
ఇంగ్లీష్ హోంవర్క్ రాసినవా?
ఎంత కామెడీ ఉందో అసలు.
ఇంగ్లీష్ హోంవర్క్ రాసినవా?
కొన్ని ఫన్ రీల్స్ అయితే చేసాము.
చిరస్వి, తెలుగు హోంవర్క్ రాసినవా? అనన్య, మ్యాథ్స్ హోంవర్క్ రాసినవా? మరి ఏం హోంవర్క్ రాసిండ్రు?
రీల్స్ జరుగుతున్న టైంలోనే వీళ్ళు దాల్దాడి అంటారు. మేమైతే దాల్దాడి అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. అలా అయితే ఆడుతున్నారు. చాలా ఫాస్ట్గా తిరిగే వాళ్ళం మేమైతే చిన్నప్పుడు ఈ గేమ్ ఆడుకుంటూ. వాళ్ళు ఆడుతుంటే viyaan చూడండి, వాడి హ్యాపీనెస్ వేరే లెవెల్ అసలు.
నేను బుజ్జి.
ఇంకా ఇది అయిపోయాక మళ్ళీ ఇంకో రీల్ చేద్దామని ఇంకో రీల్ చేసాము.
Cycle spelling, mummy spelling, daddy spelling. Are you okay baby? I love you baby.
చూడండి viyaan ఎలా ఎత్తుకుంటుందో chirasvi. ఇంక ఇది అయిపోయాక కాస్త ఏదో డాన్స్ చేస్తారనేసి పాట అయితే పెట్టాము. చూడండి ఎలా చేస్తున్నారో చూసి నవ్వుకోండి.
మనం అంతలో వేరే వీడియో తీసుకుందాం. వెరైటీ అంటుంది, మేము వెరైటీ అంటాం. అగ్గిపెట్టె గుగ్గిపెట్టె లబ్బో లాటో బరిటో చెంచో టాంగ్ టీం తమ్మల పెద్ద యార ఇంత పెద్దది.
అవు తమ్ముడు డాన్స్ చేస్తాను.
ఇంకా డాన్స్ అయిపోయాక అయితే అగ్గిపెట్టె గిగ్గిపెట్టె ఆడుతున్నారు.
చెంచో బయట టాంగ్ టింగ్ తమల బెద.
మీలో ఎంతమందికి ఈ గేమ్స్ అనేవి గుర్తున్నాయో కామెంట్ చేయండి. మన చిన్నప్పుడు చాలా బాగా ఆడేవాళ్ళం కదా ఈ గేమ్స్. ఇప్పుడు అంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయి గేమ్స్ ఎవ్వరు ఆడట్లేదు. పిల్లలకి ఇలాంటి గేమ్స్ చెప్పియండి, నేర్పించండి.
అగ్గిపెట్ట కాకెత్తుకోపోయింది.
కాకేమిచ్చింది?
నీళ్ళిచ్చింది.
నీళ్ళేం చేసినావు?
చెట్టు కోసం.
చెట్టేమిచ్చింది?
పాలిచ్చింది.
పువ్విచ్చింది.
పువ్వు ఇచ్చింది.
పువ్వేం చేసినావు?
దేవుడికి ఇచ్చిన.
దేవుడేమిచ్చిండు?
ప్రసాదం ఇచ్చిన.
ప్రసాదం ఏం చేసినావు?
అమ్మకి ఇచ్చిన.
అమ్మేమిచ్చింది?
పాలిచ్చింది.
పాలేం చేసినావు?
తాగిన.
Very good.
ఇదేనండి evening vlog. చాలా బాగుంది కదా, ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.